Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సమాజంలో అత్యంత విలువైన సంపద దివ్యాంగులు, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. అర్హులైన దివ్యాంగులకి అన్ని విధాలుగా అండగా నిలిచి ప్రభుత్వ పరంగా చేయూతనివ్వటం జరుగుతోందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. Rajamahendravaram లోని స్థానిక శ్రీ గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో జిల్లా స్థాయి అంతర్జాతీయ దివ్యాంగ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన దివ్యాంగులకు సామాజిక భద్రతా పెన్షన్ కింద ఇంటి వద్దనే ఆరు వేల రూపాయలు ప్రతి నెల అందిస్తున్నట్లు తెలిపారు. పూర్తిగా మంచానికి పరిమితమైన వారికి ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను అనుసరించి అర్హత కలిగిన వారికి పదిహేను వేల రూపాయల పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇందుకోసం ప్రతి సోమవారం పీజీఆర్ఎస్లో అర్జీలను స్వీకరించడం జరుగుతోందని అన్నారు. Rajamahendravaram City ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత నలభై నుంచి ఎనభై శాతం వరకు అంగవైకల్యం ఉన్నవారికి ఆరు వేలు, ఎనభై శాతం ఉన్నవారికి పదిహేను వేల రూపాయల వరకు పెంచి పెన్షన్లను నేరుగా మీ ఇంటికి వచ్చి ప్రభుత్వం అందిస్తుందన్నారు. అర్హులైన వారందరికీ సదరన్ సర్టిఫికెట్స్ అందించడం జరుగుతుందన్నారు. Rajamahendravaram Rural ఎమ్మెల్యే Gorantla Buchiyya Chowdary మాట్లాడుతూ సమాజంలో విభిన్న ప్రతిభావంతులు తమ కాళ్ల మీద నిలబడే విధంగా వారి అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. అర్హులైన దివ్యాంగులకు గతంలో టిడ్కో గృహాలు మంజూరు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పెంచి వారి అభివృద్ధికి ఆర్థిక సహకారాన్ని అందిస్తుందన్నారు.
ఈరోజు ప్రపంచ వికలాంగుల దినోత్సవం అనేది మనం జరుపుకుంటున్నాం. యాక్చువల్గా అయితే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ప్రజాప్రతినిధులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం ఈ రోజు చేస్తున్నాం. సో ఈ కార్యక్రమానికి వచ్చి అధ్యక్షత వహించిన మన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ బుచ్చయ్య చౌదరి గారికి, అట్లానే మనకి రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారికి, అట్లానే సిఇఓ జెడ్పీ కాకినాడ, అలానే ఏడీ డిజేబుల్డ్ వెల్ఫేర్ ఇన్ఛార్జ్గా ఉంటున్న లక్ష్మణ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, వివిధ స్థాయిల్లో విభిన్న ప్రతిభావంతుల్ని ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళందరికీ, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళకి, ఎన్జిఓస్కి, ప్రెస్కి అందరికీ కూడా నమస్కారం. సో పెద్దలు మాట్లాడుతూనే చాలా విషయాలు మీకు చెప్పారు. ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల గురించి ఏమేం చేస్తుంది అని, మరీ ముఖ్యంగా పెన్షన్స్. అందులో మనకి చాలా వరకు వచ్చిన గ్రివెన్సెస్ ఏంటి అంటే, బెడ్ రిడన్ అయినప్పటికీ కూడా మనకి సిక్స్ థౌజండ్ పెన్షన్ వస్తుంది. Mostly neurological issues, muscle dystrophy ఉన్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా మనం కలెక్టరేట్ లో పీజీఆర్ఎస్ డే మండే రోజు ఒక స్పెషల్ సెల్ క్రియేట్ చేయడం జరిగింది. ఎవరైనా వచ్చి డైరెక్ట్ గా దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా వచ్చి దరఖాస్తు చేస్తే అది వెరిఫై చేసుకొని వాళ్ళు ఎలిజిబుల్ అయితే మేము ఆటోమేటిక్ గా పోర్టల్లో రికమెండ్ చేయడం అనేది జరుగుతుంది. సో గవర్నమెంట్ శాంక్షన్ ఇచ్చిన వెంటనే వాళ్ళ పెన్షన్ సిక్స్ థౌజండ్ నుంచి టెన్ కి ఫిఫ్టీన్ కి కన్వర్ట్ అనేది జరుగుతుంది.
అలాగే మనకి చాలా మంది వెహికల్స్ గురించి కూడా అడుగుతున్నారు, బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్. అదర్వైజ్ మన ఏదైతే వీల్ చైర్స్ ఉన్నాయో చాలా రోజుల క్రితం ఇచ్చారో అది కూడా పాడైనాయి. దాని గురించి కూడా మనం ఒక సెల్ పెట్టాం. సో ఎవరైనా డైరెక్ట్ గా వచ్చి రిక్వైర్మెంట్ అడగొచ్చు. మన స్టోర్స్ లో ఉంటే మనం ఇమీడియట్ గా ఆ రోజు ఇస్తున్నాం. అదర్వైజ్ మనకి ఇన్ని వెహికల్స్ కావాలి అని మనం రేస్ చేస్తున్నాం. మన జిల్లాలో వర్క్ చేసే కొన్ని ఎన్జిఓస్ కూడా మనకి రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. మీ రిక్వైర్మెంట్ ఏంటో తెలిస్తే they mobilize funds and accordingly they distribute wheel chairs కానీ, అదర్వైజ్ సపోర్టింగ్ సిస్టమ్ కానీ, అలానే మనకి హీరింగ్ ఇంపైర్డ్ వాళ్ళకి వాళ్ళ ఎయిడ్స్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా. సో ఈ ఈ ఫెసిలిటీని కూడా దయచేసి మీరందరూ వినియోగించుకోండి. మీకు కానీ మీకు సంబంధించిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మండే వచ్చి మీరు ఆ సెల్లో రిజిస్టర్ చేసుకుంటే మేము అది సమకూర్చిన వెంటనే మీకే కాల్ చేసి చేయడం అనేది జరుగుతుంది. అలానే ఈ రోజు ఒక త్రీ ఎన్జిఓస్ గురించి తెలుసుకోవడం జరిగింది. కన్నా ఎన్జిఓ వాళ్ళని రీసెంట్ గానే నేను కలవడం జరిగింది. They apprised me all their activities. So మన ఇంట్లో ఎవరో ఒక విభిన్న ప్రతిభావంతులు ఉంటే మనం చాలా డిప్రెషన్ కి, అదర్వైజ్ మనకి ఏదో చాలా కష్టపడిపోతున్నాం, we are not blessed అనే ఫీలింగ్ కలుగుతుంది. కానీ దానికి విరుద్ధంగా ఆ పిల్లవాడితో పాటు ఆ పిల్లల్లో ఉండే మరికొంతమందికి సేవ చేయాలి అనే దృక్పథం అనేది చాలా అప్రిషియేట్ చేయాలి. సో ఆ విధంగా వచ్చింది కన్నా ఫౌండేషన్. ఇంకొక టూ ఫౌండేషన్స్ గురించి కూడా తెలుసుకోవడం జరిగింది.
ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై శాతం నుంచి ఎనభై శాతం అంగవైకల్యం ఉన్న వారికి ఆరు వేలు ఇస్తా ఉన్నారు. అలాగే ఎనభై శాతం దాటిన వారికి పదిహేను వేలు మీ ఇంటికే వచ్చి ఇచ్చే కార్యక్రమం ఈరోజు ఎన్డీఏ కూటమి మేము చేస్తా ఉన్నాం. పెంచడం అంటే కొంతమంది చెప్తారు పెంచుతామని, సంవత్సర సంవత్సరానికి పెంచుతారు, కానీ అలా చేయలేదు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీకు మూడు వేలు ఆరు వేలు చేస్తానన్నారు, పదిహేను వేలు చేస్తానన్నారు, చేశారు, తెచ్చి ఇస్తా ఉన్నారు. అలాగే కొన్ని మీకు సమస్యలు కూడా ఉన్నాయి. సదరన్ సర్టిఫికేట్ గా గవర్నమెంట్ హాస్పిటల్లో సదరన్ స్లాట్లు కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. వీటిపైన కూడా చాలా సందర్భాల్లో ఓ పక్కన కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం, మరో పక్కన ఈ హాస్పిటల్స్ పరంగా కూడా వాటిని ఏ విధంగా సరిచేయాలన్న కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. సదరన్ సర్టిఫికేట్స్ త్వరితగతిన మీకు ఇచ్చే కార్యక్రమం ఒక పక్కన జరుగుతా ఉంది. అలాగే చాలా మంది అర్హులు ఉన్నారు, అర్హులు ఉన్నారు కానీ ఇంకా కొంతమందికి ఆరు వేలే వస్తా ఉంది. పదిహేను వేలు తీసుకునే అర్హులు ఉన్న వాళ్ళందరికీ హామీ ఇస్తా ఉన్నాం. ఆ సమస్యను అతి దగ్గరలో సరిచేసి పదిహేను వేలు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పించే బాధ్యత ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటామని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాం.
కొన్ని దేశాల్లో వికలాంగులకు టాప్ ప్రయారిటీ. అమెరికా లాంటి దేశంలో ప్రెసిడెంట్ గారి కంటే కూడా ఒక వికలాంగుడికి ఇచ్చే ప్రయారిటీ ఎక్కువ. గవర్నర్ వచ్చినా ఆగిపోవాల్సిందే, వికలాంగుడికి అంత ప్రయారిటీ ఇస్తారు. దురదృష్టం మన దేశంలో అంత గౌరవం మనకు రావటంలా. సమాజం మీకు ఇవ్వాల్సినంత గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది మీరు నిలదొక్కుకోవడం కోసం. ఇవాళ పిల్లలు ఉన్నారు, బదుళ్ళు పలుపు స్కూల్ నుంచి వచ్చారు, ఏ విధంగా నృత్యం చేశారో చూసాం. మనం ఏదైనా అవకాశం కల్పిస్తే జీవితంలో వాళ్ళు కూడా బాగా వెలుగులోకి రాగలరు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు పెన్షన్ పెంచింది. ఎవరైతే అర్హులు ఎవరు కూడా తప్పిపోకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరలా త్వరలోనే ఒకసారి కార్యాచరణ తీసుకొని సదరం సర్టిఫికెట్లన్నీ సరి చేసుకొని, ఎందుకంటే ప్రభుత్వం సంక్షేమం వస్తుంటే అసలైన అర్హుల కంటే అనర్హులు చోటు చేసుకోవడానికి వస్తూ ఉంటారు. ఏదో ఒక రూపేణ చొరబడటం కోసం, మీ హక్కులను వాళ్ళు హరించడం కోసం ప్రయత్నం చేస్తారు. అలా జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఏ ఒక్క ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ కూడా ఇల్లు లేకుండా ఉండటానికి వీల్లేదు. టాప్ ప్రయారిటీ మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. గతంలో మనం ప్రయత్నం చేసాం, టిడ్కో ఇళ్లలో ప్రయారిటీ పెట్టాం. ఆ రోజున ప్రయారిటీ పెట్టి కొన్ని ఇళ్ళు శాంక్షన్ చేసాం. గ్రౌండ్ లెవెల్లో ఇల్లు చెప్పి ఇప్పించాం, పైకి వెళ్ళలేరు కనుక. మరలా ఇవాళ ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా ఒక ఆసరా మనం కల్పించాలి.